దేవా మిథున విషయంలో బేబమ్మ ఏకంగా పెద్ద పెద్ద ట్విస్ట్లే ఇస్తుందన్నమాట దేవాకి. వాళ్ళిద్దరినీ కలిపి మార్కెట్కి వెళ్ళి రమ్మని చెప్తుందా ఈరోజు ఎపిసోడ్లో. అక్కడేమో దేవాకి వింత వింత సంఘటనలన్నీ ఎదురవుతూ ఉంటాయి మిథున విషయంలో. ఒక్కొక్కరు వాళ్ళిద్దరిని చూసి జంట చాలా బాగుంది, సీతారాముల్లా ఉన్నారు అని పొగడే వాళ్ళే తప్ప ఒక్కరు కూడా దేవాకి అనుగుణంగా మాట్లాడే వాళ్ళు ఎవ్వరు లేరనమాట. అయితే మిథునను చూస్తూ మీ భార్య ఎంత బాగుందిరా, మల్లెపూలు తీసేయొచ్చు కదరా అంటూ దేవా వీధిలో ఒక ఆవిడ అడుగుతుందనమాట. మల్లెపూలు అయితే కొంటాడు కానీ చేతిలో పెడతాడు. ఏంటి చేతిలో పెట్టావు, జడలో పెట్టు అని మిథున అడగడంతో ఇక తప్పదు అన్నట్టు జడలు అయితే పెడుతూ ఉంటాడు. ఇక అలా పెట్టడం ఏమో కానీ మిథునకి అక్కడ ఇక్కడ చేతులు తగులుతూ ఉంటే మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఏ తినగా ఉండలేవా, మెలికలు తిరుగుతున్నావు, ఓ డిస్కో డ్యాన్స్ చేస్తున్నావు అని అయితే అంటూ ఉంటే, అదేంటి నువ్వు ఎక్కడెక్కడో టచ్ చేస్తూ ఉంటే నేను కుదురుగా ఎలా ఉండను అనే టైంకి ఈ బాను ఎంట్రీ ఇస్తుంది అనమాట. ఏంట్రా ఏం చేస్తున్నావు, నువ్వేంట్రా ఆ పిల్ల మెడలో పూలు పెట్టడం ఏంట్రా అని అయితే దేవాన్ని చూస్తూ ఉంటే ఇక దేవ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అటువైపు తిరుగుంటాడు. మిథున ఏమో ఆ పూలను చూపిస్తూ, చూసావా ఆయన నా జడలో మల్లెపూలు పెట్టాడు చూసావా, నేను చెప్తే నమ్మలేదు, చూస్తూ ఉండు, భారీ స్థానం ఇచ్చేసాడు, ఇప్పటికైనా నమ్ముతావా అనడంతో భానుకి నోటి వెంట మాట రాదనమాట. మిథున అంతలా ఆడేసుకుంటుంది భానుని. ఓవైపు దేవాని బేబమ్మ పేరుతో, ఇటు భానుని, ఇద్దరు ముప్ప తిప్పలు పెడుతూ.